Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకుందురు. సామెతలు 28:10. చూసారా, నిజంగా మనం యథార్థత కలిగి ఉంటే మేలైన దాన్ని స్వతంత్రించుకుంటాం. ఇది దేవుడు చెప్తున్నటువంటి మాట. నమ్మని వారంతా కూడా ఇప్పుడే ఈరోజే స్వతంత్రించుకుందరు కాక. హల్లెలూయా. నమ్ముతున్నారా? మేలైన దాన్ని అంటే సమస్యలు వస్తాయి, కానీ మేలైన దాన్ని స్వతంత్రించుకుంటారు. స్వతంత్రించుకుంటారు, పొందుకోవటం కాదు. పొందుకోవటం వేరు. పొందుకోవటం అంటే మనం కష్టపడి, స్వతంత్రించుకోవటం అంటే ఏంటంటే ఆల్రెడీ దేవుడు ఇచ్చేశాడు, దాన్ని మనం తీసుకోవటం అనమాట. స్వతంత్రించుకోవాలి. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరూ కూడా నా ప్రభా నీతి యథార్థతలు కలిగి మేలైన దాన్ని స్వతంత్రించుకునటానికి పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు సహాయం చేసావు. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాలను నువ్వు అద్భుతం చేసావు. మేలైన దానిని వారు స్వతంత్రించుకున్నట్లు కృప చూపించినందుకు వందనం చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.